అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం భూత్పూర్ గ్రామంలోని హై స్కూల్ కు రావడం జరిగింది. వచ్చే విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
My name is Rohit. I am studying in sixth English medium. My school name is Z P H S Bhutpur. ఈరోజు మనం సేవ్ ఈరోజు గ్రీన్ ఎర్త్ అనే దాని గురించి సార్ వాళ్ళు వచ్చారు. దానిలో నేను అండర్స్టాండ్ అయింది, ప్లాస్టిక్ని అసలే యూజ్ చేయొద్దు, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లోని యూజ్ చేయొద్దు, చెట్లని ప్రతి బర్త్డే రోజు ఒక ఒక చెట్టు, మన పేరెంట్స్ బర్త్డే రోజు ఒక చెట్టు, మన బర్త్డే రోజు ఒక చెట్టు, అట్లే మన ఫ్రెండ్స్ బర్త్డే రోజు ఒక చెట్టు. ఓళ్ళు నా నాటిండ్రని మనం నాటకుండా ఉండొద్దు. ఓళ్ళు నాటితే మనం కూడా నాటాలి. నాటి చెట్లని పెంచాలి. ఆక్సిజన్ లెవెల్ అనేది తక్కువైపోతుంది. వరి చేను అయిపోయిన తర్వాత దాన్ని కాల్చొద్దు. కాల్చకుండా నీళ్లు పెట్టి ఒక పది సంవత్సరం ఒక పది రోజులు అట్నే ఉంచి తర్వాత దున్నితే మొత్తం అది మంచిగా ఎరువులాగా చెట్లకు అన్నిటికీ ఎరువులాగా అవుతుంది. చెట్లకు అన్నిటికీ ఎరువులాగా అవుతుంది. తర్వాత మంచిగా అందరం ఎర్తులకు ఎర్త్కి మంచిగా పొల్యూషన్ చేయకుండా, ఫ్యాక్టరీస్ ప్లాస్టిక్ కవర్స్ని యూజ్ చేయకుండా అన్నిటికీ మంచిగా ఉండాలి. ఫ్రిడ్జ్లను యూజ్ చేయొద్దు, కూలర్ కూలర్స్ని అసలే యూజ్ చేయొద్దు. Thank you.
నా పేరు అంజలి. నేను తొమ్మిదో తరగతి తెలుగు చదువుతున్నాను. సార్ చెప్పినట్టు ప్లాస్టిక్ని ఎక్కువ వాడకూడదు. ఎక్కడైనా ఏమైనా తీసుకురావడానికి, ఏ వస్తువులు తీసుకురావడానికి వెళ్ళినా కూడా ప్లాస్టిక్ వాడకుండా మనకు తోచినంతలో ఏదైనా టిఫిన్ బాక్స్ కానీ ఏదైనా మన ఇంట్లో ఉన్న పదార్థాలు తీసుకెళ్ళి తీసుకొచ్చుకోవాలి. చెట్లను ఎక్కువ పెంచడం వల్ల ఆక్సిజన్, మంచి వాయు మంచి వాయువు మనకు వస్తుంది. మంచి చెట్లను ఎక్కువ పెంచడం వల్లనే మనకు అనారోగ్యం తప్పిపోయి ఆరోగ్యంగా ఉండగలుగుతాము. మనం ఎప్పుడు మన ఎప్పుడు జన్మించ ఫస్ట్ పుట్టినరోజు పుట్టినరోజు అప్పుడల్లా చెట్టును పెంచాలి. మనం ఎప్పుడెప్పుడు పుట్టినమో పుట్టినరోజు అప్పుడల్లా చెట్లను పెంచడం వల్ల మనకు ఆక్సిజన్ ఎక్కువ పెరిగి మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఎక్కువగా ప్లాస్టిక్ను ఉపయోగించరాదు. ప్లాస్టిక్ ఎక్కువ ఉపయోగిస్తే మనం ఎక్కువ అనారోగ్యానికి గురవుతాము. ఎప్పుడు ఎక్కువ ఎక్కువగా క్యాన్సర్ గురవుతాం. క్యాన్సర్ అలాంటి వ్యాధులు, అనేక వ్యాధులు రావడానికి మనం ఎక్కువగా అన్ని వ్యాధులకు గురవుతాం గురవుతూ ఉంటాము. ఎక్కువ ప్లాస్టిక్ వాడకూడదు. ఎక్కువగా చెట్లను పెంచాలి. ఎక్కువగా చెట్లను పెంచడం వలన మనం అనా అనారోగ్యంగా ఉండకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. అంద అందరూ చెట్లను పెంచాలని కోరుకుంటున్నాను. ఎక్కువ టవర్స్, ఫోన్లు ఫోన్ల వల్ల కూడా ఎక్కువగా పక్షులు, జంతువులు అన్నీ చనిపోతున్నాయి. ఎక్కువ పక్షులు పక్షులు ఉండడం వలన మనకు అన్ని లాభాలు కలుగుతాయి. పక్షులు చనిపోకుండా ఉండాలంటే టవర్స్, ఫోన్, సెల్ ఫోన్స్ అన్ని ఆపేసి మనం అప్పుడు లేక అన్ని లేఖలు అవి రాసుకునే వాళ్ళు. ఇప్పుడు కూడా అలా కొంచెం ట్రై చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
నేను సిక్స్త్ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాను.
My school name is Z P H S high school. ఈరోజు మా సార్ సార్ వాళ్ళు వచ్చి చెట్లను కాపాడాలని చెప్పారు. మనం ప్లాస్టిక్ని యూజ్ చేయకూడదు. ప్లాస్టిక్ని యూజ్ చేయడం వల్ల ఆ యూజ్ చేయడం వల్ల ప్లాస్టిక్ బాటిళ్ళలో నీళ్ళను తాగి పాడేస్తున్నాం. ఆ నీళ్ళకు ఆ ప్లాస్టిక్ చెరువుల దగ్గర పాడేయడం వల్ల నీళ్ళను తాగడం, ఆ పక్షులు నీళ్ళను తాగుతుంటే ఆ పర్యావరణం మొత్తం కాలుష్యం అవుతుంది. ఇక మనం ప్రతి ప్రతి సంవత్సరం ఒక చెట్టు పీకితే రెండు చెట్లను నాటాలి. రెండు చెట్లను నాటాలి.
My name is Avinash. I am sixth English medium. My school name is Z P H S Bhutpur. ఇప్పుడు సార్ వాళ్ళు వచ్చి ప్లాస్టిక్ ని ఎక్కువగా వాడకూడదు, కాలుష్యం. ఇప్పుడు మన దేశంలో హోటల్ అదే షాప్ లోకి వెళ్ళి వాటర్ బాటిల్స్ తాగి రోడ్డు మీద ఎట్లా అంటే అట్లా పాడేస్తుండ్రు. పాడేయకుండా జాగ్రత్తగా డస్ట్బిన్ లో పాడేయండి. ఒక బర్త్డే కు లేదంటే ఒక ఏ రోజుకన్నా సంవత్సరంలో ఒక్క రోజైనా చెట్లని పెంచండి. ఒక ఒక ప్లాస్టిక్ ను మనిషిని ఎంతో గురి చేస్తుంది చావుకు. అందుకని ఇప్పటి నుంచి అయినా ప్లాస్టిక్ వాడకుండా చెట్లని పెంచండి. మట్టి కుండలో నీళ్లు తాగండి. మంచిగా ఉండండి. సెల్ ఫోన్స్ వాడకూడదు. Thank you.
మీ- మీకు ఇచ్చిన విత్తన బంతులు మీరు చిన్న గుంత తీసి ఈ విధంగా నాట్ ఇట్లా పూడ్చేసి, ఈ విధంగా పూడ్చేసి రోజు వాటర్ పోస్తే మనకు ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. మొలకలు వచ్చి మొక్కగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మనకు సంవత్సరం పది మంది చొప్పున, అలాగే దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ ఇస్తుంది. నేను ఇచ్చిన విత్తన బంతులు ఈ విధంగా జాగ్రత్తగా నాటి పెంచాలి. అలాగే మీ ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటాలి. ఓకేనా? అర్థమైందా? Thank you. వృక్ష రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. ఓకే. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్ వాళ్ళకి, టీచర్ వాళ్ళకి, సార్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.